అందరికి నమస్కారం, welcome to Telugu wallet. Tirupati జిల్లాలో ఘోరం జరిగిపోయింది. ఎందుకంటే పరువు ఖరీదు ఒక కన్న బిడ్డ ప్రాణం అయిపోయింది. కులం తక్కువ యువకుడిని ప్రేమించిందని కన్నతల్లి ఆమె ప్రాణం తీసేసింది. చంద్రగిరి పిఎస్ పరిధిలో నర్సింగపురంలో ఈ దారుణం అనేది జరిగింది. అసలు ఏం జరిగింది అనేది పోలీసులు ప్రస్తుతం విచారణలో అయితే ఉన్నారు. అండ్ తల్లి ఘాతుకం వెలుగులోకి వచ్చింది. తల్లే కూతుర్ని చంపేసినట్లుగా తెలిసింది. ఈ నెల నాలుగున జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నర్సింగపురంలో పదిహేడేళ్ల మైనర్ బాలిక మృతిపై గ్రామస్తులకు అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చారట. అసలు వ్యవహారం అనేది బయటపడింది ఆ తర్వాతే. ఎందుకంటే పోలీసుల వరకు రానప్పుడు, వాళ్ళకేం తెలియనప్పుడు ఒక కేసు అనేది అంటే కొలిక్కి రాదు. ఇక అసలు వ్యవహారం ఏంటి అంటే, మైనర్ బాలిక మృతికి గల కారణాల మీద ప్రస్తుతం ఆరా తీసిన పోలీసులు దీని మీద ఒక క్లారిటీ ఇచ్చారు. ఏంటి అంటే పరువు హత్య వ్యవహారం అనేది తేటతెల్లమైపోయింది. మిట్టపాలెం ఎస్సీ కాలనీకి చెందిన ఓ యువకుడిని పదిహేడేళ్ల మైనర్ బాలిక ప్రేమించింది. అయితే ఇది తల్లికి నచ్చలేదు. అంతే ఈ విషయం తెలుసుకున్న తల్లి ఏం చేసిందంటే, ఈ కులాంతర ప్రేమ వ్యవహారం కాస్త తల్లిని హంతకురాలుగా చేసేసింది. ఆరు నెలల క్రితం యువకుడిని ప్రేమించిన తన కూతురు గర్భం దాల్చినట్లుగా తల్లి గుర్తించింది. ఇక అబార్షన్ చేయించి ప్రేమించిన యువకుడికి దూరంగా ఉండాలని మందలించిందట కూడా. అయితే ఆ తర్వాత మైనర్ బాలిక అయిన తన కూతురిపై లైంగిక దాడి జరిగిందని అప్పట్లో పోలీసులకు కూడా ఫిర్యాదు చేసిందట ఆ తల్లి. ఆ మేరకు యువకుడిపై ఫోక్సో కేసు కూడా నమోదు చేశారట పోలీసులు. అండ్ రిమాండ్ కూడా పంపించేశారు. ప్రస్తుతం అయితే చిత్తూరు జైల్లో ఉన్న అజయ్ ఈ మధ్యనే బెయిల్ మీద విడుదలైపోయాడు. ఆ తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్య లవ్ మ్యాటర్ అనేది తిరిగి మళ్ళీ కంటిన్యూ అయిపోయిందట బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత. అయితే ప్రేమించిన అజయ్ జైల్లో ఉన్న సమయంలో ఏవైతే ఉన్నా ఒక రెండు మూడు సార్లు జైలు కూడా వెళ్ళొచ్చిందట. అండ్ కలిసి కూడా వచ్చినట్లుగా తల్లి కూడా తెలుసుకుందట. అండ్ కన్న కూతురు వ్యవహారంలో కఠినంగా వ్యవహరించాలని అనుకునింది. అంటే ఏ టైంలో ఏ విధంగా అనుకునిందో తెలీదు, కూతురునైతే చంపేయాలని నిర్ణయించుకుంది. జైలు నుంచి బయటకు వచ్చిన అజయ్తో మళ్ళీ తిరుగుతుందని, మళ్ళీ వాళ్ళ ప్రేమ వ్యవహారం అనేది కంటిన్యూ అవుతుందని ఆ తల్లికైతే తెలిసింది. మనస్పర్ధాలతో భర్తకు దూరంగా ఉంటున్న ఆమె కూతురు నిర్వాహకంపై అతడితో చర్చించింది. మాట్లాడొద్దు అని చెప్పి ఏం మాట్లాడిందో ఏమో కానీ కూతురు ప్రేమ వ్యవహారాన్ని భర్తకు చెప్పి కులం తక్కువ యువకుడితో ప్రేమ వద్దని ఒప్పించాలని అడిగిందట. సో భర్తతో కూడా మళ్ళీ కాంటాక్ట్ అయింది. మా అంటే కూతురుని ఈ విధంగా చేయొద్దని చెప్పి, అంటే నా వల్ల అవ్వట్లేదు అని చెప్పి భర్తతో ఒకసారి చెప్పిద్దామని కూడా ట్రై చేసిందట. బంధువుల దగ్గర పంచాయతీ పెట్టి కూడా మందలించిందట. కానీ అజయ్ ప్రేమనే కావాలని మొండికేసిన బాలికతో తల్లి గొడవ పడింది. చాలా ఆ డిస్కషన్స్ అనేవి కూడా జరిగినాయట. నేను చూసింది కాదు, నాకు తెలిసిన విష విషయం అనమాట, పోలీసులు చెప్పింది. అయితే కూతురు చేసిన సెల్ ఫోన్ చాటింగ్ పై నిలదీసిన తల్లిని బాలిక ప్రతిఘటించడంతో గొడవ పెద్దదైంది. ఇంకా ఆ తర్వాత తల్లి దారుణ నిర్ణయం తీసుకునింది. ఏంటి, నేను చెప్పిన కదా ముందే చంపేయాలని అనుకునేది. ఇంట్లో కూతురు రెండు చేతులు కట్టేసి నోరు ముక్కు అదింపెట్టి ఆమెను చంపేసింది.
కూతురు చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఇంటికి తాళం వేసి తిరుమలలో పారిశుద్ధ కార్మికురాలుగా పనిచేస్తున్న ఆమె అక్కడికి పని దగ్గరకు వెళ్ళిపోయింది. ఊపిరి తీసి విధులకు వెళ్ళిపోయిన తల్లి మరుసటి రోజు ఉదయం భర్తకు ఫోన్ చేసి కూతుర్ని స్కూల్కు వెళ్లేందుకు నిద్ర లేపమని ఆమె చెప్పిందట. అయితే విషయం తెలియని తండ్రి ఇంటికెళ్ళి చూసే సమయానికి మైనర్ బాలిక విగత జీవిగా పడిపోయింది. సో తల్లికి తెలుసు, కానీ ఇది మంది బయటపడింది అనుకోండి మళ్ళీ ఆమె జైలుకి వెళ్తుంది కదా. అప్పటికే ఆమె మరణించినట్లుగా గ్రామస్తులకు తెలిసింది. అనంతరం హడావిడిగా తిరుమల నుంచి తిరిగి వచ్చిన తల్లి బంధువులతో కలిసి ఆటోలో, అంటే వాళ్ళందరినీ తీసుకెళ్ళింది, మళ్ళీ ఒక్కళ్ళే వెళ్ళారంటే ఈ విషయం ఎక్కడ బయటపడి పడిపోయిందో అని. సో బంధువులందరితో కలిసి ఆటోలో మృతదేహాన్ని గ్రామం సమీపంలో వంక వద్దకు తీసుకెళ్లి దహనం అయితే చేసేసారు. మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ ఘటన జరిగిన నాలుగు రోజుల తర్వాత బాలిక మృతిపై గ్రామంలో చర్చ అనేది మొదలైంది. ఏమని అంటే, ప్రేమించిన యువతి మృతి విషయం ప్రేమికుడికి కూడా తెలిసిందట. ఇంకా అజయ్ ఆల్రెడీ జైలు నుంచి బయటకు వచ్చేసాడు. ఆయనకు కూడా ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది, ఏంటి అనేది కూడా ఉంటుంది. ఉన్నట్టుండి హడావిడిగా చనిపోయిందంటే ఎవరికైనా డౌట్ ఉంటుంది. అది హత్య అని అతను ఆరోపించాడట. ఇక మైనర్ బాలిక డెడ్ బాడీకి గంటల వ్యవధుల్లోనే దహనం చేసి అంత్యక్రియలు కూడా పూర్తి చేయడంతో ఇంకా అనుమానం స్టార్ట్ అయిపోయింది. అంటే ఏమై ఉంటుందో ఏంటి, ఇంత సడన్గా ఆమెను చంపడానికి గల కారణం ఏంటి, ఉన్న పలంగా ఆమె ఎందుకు చచ్చిపోయింది, ఎందుకంటే ఏం జరగకోకుండా అయితే మనుషులు చనిపోయే సిచ్యువేషన్స్ లేవు. బట్ ఉన్న పలంగా పడిపోయి గుండె జబ్బులు వచ్చిన వాళ్ళు అది అది వేరే సిచ్యువేషన్, కానీ ఆల్రెడీ ఒక కేసు అనేది రన్ అవుతుంది కదా వీళ్ళిద్దరి మధ్య. అయితే బాలిక మృతిపై పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు అనేది నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మరి ఆ ప్రేమికుడు ఇచ్చారా లేకపోతే ఊరు వాళ్ళు ఇచ్చారా ఎవరు ఇచ్చారా అనేది తెలియదు, బట్ విచారణ అయితే చేపట్టారు పోలీసులు. బాలిక డెడ్ బాడీ దానం చేసిన ప్రాంతంలో ఎముకలు బూడిదను సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు పోలీసులు. పరువు కోసం ఈ హత్య చేసినట్లుగా గుర్తించేశారు. ఇక తల్లి ప్రధాన నిందితురాలని తేల్చేశారు కూడా. ఈ ఘటన స్థానికంగా సంచలనం రేపుతోంది. ఒకవేళ మనం చేసిన ఈ ఏ హత్య అయినా సరే ఎవరైనా చేసుంటే కనుక, నేను అంటే దొరకలేనులే అనుకుంటే వాళ్ళు చనిపోయిన దగ్గర బూడిద ఎముకలు కూడా చెప్తున్నాయి ఆ తల్లే ఆ అమ్మాయిని చంపేసింది అని.